నమస్తే అండి. ఈ కలష్ సీడ్స్ కంపెనీ, ఈ రాజుగారి పాలెం అండి. ఈ వెరైటీ దేవసేన. ఇప్పటికి దగ్గర దగ్గర 20 కట్టింగ్లు అయింది. కాయ పట్టుకుంటే ఇరిగిపోతుంది. కాయ కలర్ కానీ ఈల్డింగ్ కానీ అసలు చూడండి, ఇదిగో కాయలు చూడండి ఎంత కలర్ ఉంది. ఏమండి, ఎట్లా ఉంది కాయ?
కాయ బాగుందండి.
బాగానే ఉంది,
కాయ ఇరగటం
ఎరగటం కూడా బ్రహ్మాండంగా ఇరుగుతుంది.
బ్రహ్మాండం.
ఊరికి అసలు అటు పట్టుకుంటే ఇరుగుతుంది.
అసలు పట్టుకుంటే ఇరుగుతుంది.
క్వాలిటీ ఉంది,
4 ఇంటికి 5 ఇంటికి కూడా ఇప్పుడు కూడా కాయ సాయంత్రం పూట ఇరుగుతుంది అంటే అసలు పొద్దున పూట ఇంకా అసలు ఎట్లా ఉంటుందండి?
అసలు ఊరికి అట్లా పట్టుకుంటే ఇరిగిపోతుంది.
క్వాలిటీ ఉంది, క్వాలిటీ ఉంది, ఇరుగుతుంది, బాగానే ఉందండి.
ఇరిగిపోతుంది.
కలర్ అది కలర్ మరి కాయ కాపు కూడా ఇదిగో కాపు కూడా చూడండి దగ్గర దగ్గర.
బాగానే కలర్ కూడా బాగానే ఉంది. చూసి ఏది చూసి బాగుంది. ఏ క్లాస్
దగ్గర దగ్గర కాపు మెయింటైన్ బాగుంది.
బాగానే ఉంది,
ఇదిగో దగ్గర దగ్గర కాపు.
బాగానే ఉంది.
ఇవాళ తారీఖు ఎంత?
24
4.
24 September month 2024.
September.
ఇప్పుడే దగ్గర దగ్గర ఇంకా 4-5 ఫీల్డ్స్ కూడా చూసాము ఈ ఊర్లో. మేము వేసిన అందరు రైతులు కూడా చాలా బాగున్నాయి.
క్వాలిటీ బాగానే ఉంది,
రైతులు కూడా ఫుల్ హ్యాపీ. ఏమంటారండి ఇప్పుడు మీరు?
బాగానే ఉందండి. ఏ క్లాస్ చూసే పని లేదు. దాని ఇత్తనం బాగుంది,
కాయ కలర్ కానీ
కాయ ఎరగటం కూడా.
బ్రహ్మాండంగా బాగా ఎరగటం బాగుంది, దిగుబడి ఉంది,
ఎరగటం
క్వాలిటీ ఉంది.
తెలుపులు లేవు, క్వాలిటీ ఉంది, అన్ని రకాల ఇబ్బంది లేదండి.
ఇప్పుడు చేను మొత్తం మీద కూడా ఏడైనా ఒక్క మొక్కన్నా తెల్ల మొక్క ఉందేమో చూడండి ఎక్కడైనా సరే.
లేదు లేదు, బ్రహ్మాండం చూసే పని లేదు. ఆశయాన్ని కూడా ఇదే ఇత్తనం అండి. ఆశయాన్ని కూడా
లేతగా వేసారు.
ఆ కింద
లేత కూడా ఇదే ఇత్తనం,
అవునవును.
అంటే ఆ కింద లేత కూడా దేవసేనే.
ఇదే ఇది కూడా అంటున్నారు.
కలష్ సీడ్స్ కంపెనీ దేవసేన అండి ఇది. ఇదిగో ఇదిగో గ్యాప్ ఇది చూడండి, గెల చూడు, ఇది ఇట్లా ఉండాల గెల, ఇది ఇంపార్టెంట్ ఎప్పుడైనా.
బ్రహ్మాండం.
ఇదిగో కాయ చూడండి ఎంత దగ్గర, ఇదిగో దగ్గర దగ్గర.
ఇదే ఇత్తనం మళ్ళీ వేసాడు అక్కడ, మళ్ళీ ఇంకా ఎక్కడ నాటాడు ఈ చేను.
ఇప్పుడు చాలా మంది వేసారు. వేసిన ప్రతి రైతు యమ సంతోషంగా ఉండి మళ్ళీ మాకు అదే కావాలంటున్నారు వాళ్ళు.
మళ్ళీ వేస్తున్నాడు, మళ్ళీ అదే కావాలన్నారు అంతే.
ఆహా, ఓకే అండి, నమస్తే. రైతు సోదరులందరూ కూడా ఈ దేవసేన వెరైటీని అందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.